నాభిశిల ప్రతిష్టను దుర్గమ్మ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఏంది అంటే దుర్గమ్మ అని అంటే గ్రామ పొలిమేరలో ఉండి గ్రామాన్ని రక్షించే అమ్మవారు దుర్గమ్మ. ఆ విధంగా నాభిశిల బొడ్రాయి అంటే వైదికంలో నాభిశిల అంటారు. నాభిశిల అనంటే మానవుడు ఏ విధంగా ఉన్నాడో మానవునికి నాభి అంటే ఎంత ప్రాముఖ్యమైనదో ఒక ఊరికి నాభి కూడా అంత ప్రాముఖ్యమైనది. నాభిశిల అనేది ఒక ఊరిలో ఉండడం వల్ల ఆ ఊరి వృద్ధి చెందడం జరుగుతుంది. గ్రామాభివృద్ధికి ఆ నాభిశిల ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నాభిశిల, ఈ బొడ్రాయి ప్రతిష్టలు మన గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు అందరూ ముందుకు వచ్చి చేయడం, గుడి కట్టించడం చాలా సంతోషకరమైన ముచ్చట. కాబట్టి ఇప్పుడు పండుగ నిర్ణయానికి వచ్చినట్టయితే మన గ్రామానికి సంబంధించినటువంటి ఒక రెండు పండుగలు, రెండు డేట్లు నిర్ణయించడం జరిగింది. ఆ డేట్లు వచ్చేసి ఒకటి 6వ తారీఖు 5వ నెల 2026 బహుళ పంచమి బుధవారము మూలా నక్షత్రం. అదొక డేటు మంచిగా ఉందండి. 6వ తారీఖు మే 6వ తారీఖు రోజు ప్రతిష్ట.
బుధవారం అవుతుంది.
ఇప్పుడు 6వ తారీఖు రోజు ప్రతిష్ట అంటే అమ్మవారిని బొడ్రాయి నిలబెట్టడం జరుగుతుంది. దానికన్నా ఒక 2 రోజుల ముందు అంటే 3 రోజుల కార్యక్రమం ఉంటుంది అన్నమాట. 4, 5, 6 పండుగ అన్నమాట. ఇలా చెప్తే మీకు అందరికి అర్థమవుతుంది. 4, 5, 6 3 రోజుల పండుగ ఉంటుంది. ఒకవేళ 6వ తారీఖు అనుకుంటే అందరి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని 4, 5, 6 అని చెప్పి నేను నిర్ణయించడం జరిగింది. కమిటీ సభ్యులు, కమిటీ అధ్యక్షులు, గ్రామ సర్పంచ్ గారు, గ్రామ ప్రజలు అందరూ కలిసి నిర్ణయం తీసుకుని అయ్యగారు చెప్పాలి. అర్థమైందా అండి? ఈ కార్యక్రమ విషయాలు అని అంటే మా బావగారు కేసిరెడ్డిపల్లి వాస్తవ్యులు, వారు కార్యక్రమం గురించి మాట్లాడతారు. మీకు ఏమైనా
అయితే అయ్యగారు,
రెండు ఒకటే రోజు ముహూర్తం, రెండు ఒకటే రోజు 4, 5, 6 ముహూర్తాలు ఉంటాయి. 3 రోజుల పండుగ.
ఇప్పుడు బొడ్రాయిదా 3 రోజులు దుర్గమ్మదా? ఓ అయ్యగారు, అర్థమైతలేదు. బొడ్రాయిదేనా 3 రోజులు దుర్గమ్మది కూడా?
4, 5, 6 2 రోజుల కార్యక్రమం, 3 రోజుల కార్యక్రమం ఉంటుంది.
ప్రతిష్టా కార్యక్రమాలు ఇక్కడ అక్కడ ఏకకాలంలో జరుగుతుంది. మీరు చేసుకునే పండుగలు ఇప్పుడు బొడ్రాయికి సంబంధించిన ప్రతిష్ట పొలిపోయడం అదంతా కూడా ఆ రోజు రాత్రి ఉంటుంది. 6వ రోజు తారీఖు రాత్రి ఉంటుంది. తెల్లారి దుర్గమ్మకు బోనాలు, మర్నాడు మీరు చెట్ల కింద కలిగే కార్యక్రమం.
బేస్తారం శుక్రవారం.
అయితే ఇంకొకటి అయ్యగారు, ఇట్లా గౌడ సంఘము ఎల్లమ్మ పండుగ చేసే ఉన్నది, ముదిరాజు సంఘం పెద్దమ్మ చేసేది ఉన్నది, ఇట్లా కొన్ని పండుగలు చేసే ఉన్నది.
బేస్తారం శుక్రవారం.
ఇవి ఎప్పుడు చేయాలి మేము?
అయితే ముందే ఉంటాయి కార్యక్రమం.
అదే అంటున్నా, అన్ని ముందు చేసుకోవచ్చు. అంటే 25 తారీఖు సురువు మాకు.
శుక్రవారం, సోమవారం నుంచి వెళ్ళి శుక్రవారం దాకా వస్తుంది.
మే 4, 5, 6 పండుగ. 6వ అంటే డిక్లేర్ కాదండి, జస్ట్ డేట్లు చెప్తున్నా, మీరు నిర్ణయం తీసుకోండి.
ఇప్పుడు మనకు కూడా
మీరు నిర్ణయం తీసుకోండి.
మీరు ఏమన్నారంటే ఐదో నెల మూడో నెల చెప్పిండ్రు.
ఐదో నెల,
నాలుగో నెల.
నాలుగో నెల, ఐదో నెల, అయితే ఇక్కడ అనుకున్న వాళ్ళందరికీ ఏంటంటే ఐదో నెల అయితేనే కరెక్ట్ అని అనుకున్నాం.
ఏప్రిల్ మే.
అంతే.
డేట్ డిక్లేర్ చేయరు.
డేట్ డిక్లేర్
డిక్లేర్ డిక్లేర్ చేయండి.
బోనాలు ఏ
బోనాలు ఏ వారం అవుతున్నాయి?
నేను చెప్పాను అయ్యగారు, ఓ అయ్యగారు, 5 తారీఖు ఏం చేయాలి, 6 తారీఖు నాడు ఏం చేయాలి అని చెప్పు.
ఆ కార్యక్రమాలు వివరాలు చెప్తా.
గట్లా అట్లా అయితే అర్థమవుతుంది.
ఒక్క నిమిషం అయ్యగారు చెప్తారు. 6 తారీఖు నాడు పొలిమేర దీన్ని బొడ్రాయి ముగిస్తారు.
అదే అదే ఏ రోజు ఏ రోజు?
తర్వాత తెల్లారి బోనాలు.
4, 5, 6 కార్యక్రమ వివరాలు ఏమేం చేసుకోవాలి, మన ఆడపడుచులు నీళ్ళు ఎప్పుడు పోయాలి, ఆ కార్యక్రమాలన్నీ వివరాలు కూడా మా బాబాగారు వివరిస్తారు, తెలుసుకోండి.
ఓకే, సరే సరే.
ఆగురి.
సైలెంట్.
గట్టిను.
ఇంతకుముందుకు మీ గ్రామ పురోహితుడు చెప్పినట్టుగా మీరందరూ కూడా కార్యక్రమం చేయడానికి సంకల్పించి ముందుకు వచ్చినందుకు అందరిని కూడా అభినందిస్తున్నాను. త్వరలోనే అంటే నేను కార్యక్రమాలు మామూలుగా చేస్తూ ఉంటాను, పెద్ద కార్యక్రమాలకు వస్తూ ఉంటుంటాను. ఇంతకుముందుకే అంటే ఒక వారం క్రితమే బండనాగారము ఇజ్జగిరి రాములు గారు సర్పంచ్ గారు వారి ఆధ్వర్యంలో వచ్చే నెల 4, 5, 6 దుర్గమ్మ పండుగ అక్కడ కన్ఫర్మ్ చేయడం, వాళ్ళకు కరపత్రం ఇష్యూ చేయడం అదంతా కూడా జరిగింది. అంటే అది ఎందు గురించి చెప్పుకుంటున్నా అంటే నేను ఆ కార్యక్రమం చేయగలుగుతాను మీకు అర్థం కావడం గురించే, అంటే ఏదో పబ్లిసిటీ గురించి అని కాదు. అయ్యగారి కార్యక్రమం చేస్తాడా అంటే చేస్తాడా అని చెప్పడం గురించి జస్ట్ ఒక వారం క్రితమే వాళ్ళకు కరపత్రం అదంతా కూడా ఇవ్వడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్ హడావుడిలో కొంచెం ఆయన ఉన్నాడు కాబట్టి ఇంకా ఇతరత్ర ఏం మాట్లాడుకోలేదు, తర్వాత మాట్లాడుతున్నాము. మనం చేసే ఇంతకుముందు పంతులు గారు చెప్పినట్టుగా కార్యక్రమం ఏంటంటే అది ఇప్పుడు చెప్పిన 4, 5, 6 కార్యక్రమం ఏంటంటే పూజారులకు సంబంధించిన కార్యక్రమం. ఇప్పుడు మీ సర్పంచ్ గారితో మాట్లాడుతున్నాను, అదే మాటలు మీ అందరు కూడా చెప్తాను. ఇవాళ మీరు ఏంటంటే మీరు ఇంతకుముందు అంత మాట్లాడింది కూడా విన్నాను, దాని మీద ఒక అభిప్రాయం అంతే. అయ్యగారు వచ్చి అన్నడాన్ని మీరు ఎవ్వరు కూడా బాధపడద్దు, ఇంకోటి పెట్టుకోకూడదు. ఇప్పుడు మేము చెప్పింది కూడా అభిప్రాయ సేకరణ గురించి. మీకు 3 ఏళ్ళు వెళ్ళడానికి కూడా దసరా వరకు సమయం ఉందంట, ఏదో దుర్గా మాత గుడికి సంబంధించింది. అట్లా ఆలోచించుకొని మీకు వసూలైన దాన్ని బట్టి చూసుకుంటే ఇది మేము కేవలం పంతులు చేసే కార్యక్రమం కాదు, బయలులో అవసరం ఉంటుంది, మీకు దుర్గామాత డుబ్బులలో అవసరం ఉంటుంది. నెక్స్ట్ మీటింగ్లో మమ్మల్ని వాళ్ళని అందరిని కూడా పిలిపిస్తే సమన్వయం అయిన తర్వాత అంటే డేట్ మేమే నిర్ణయం చేయడం జరుగుతుంది. ఈ 4, 5, 6 మీరు ఫిక్స్ అనుకుంటే ఫిక్స్. ఈ 4, 5, 6 ఫిక్స్ అయిన తర్వాత మేము 5, 6వ తారీఖు నాడు 4 గంటల వరకు మా కార్యక్రమం ఉంటుంది. తదుపరి ఇక్కడ బొడ్రాయికి సంబంధించిన ఆ రోజు మాత్రం కంపల్సరీ రాత్రి పొత్తు పోయడం ఉంటుంది, బయలులో కార్యక్రమం ఉంటుంది. తదుపరి తెల్లారి బోనాలు, దుర్గమాత వాళ్ళ డుబ్బులకు సంబంధించిన కార్యక్రమం వాళ్ళంతా చెప్తారు. పంతులు, బయన్లోళ్ళు, డుబ్బులోళ్ళు మేము ముగ్గురం కూర్చొని కార్యక్రమం చేస్తే మేము ముగ్గురం కలిసి మీకు కరపత్రం ఇవ్వగలుగుతాం. ఇది కార్యక్రమానికి సంబంధించిన కరపత్రం మీకు రావాలంటే మేము ముగ్గురం ఇక్కడ ఇప్పుడు వాళ్ళు కూడా మాతో పాటుగా వాళ్ళు ఎవరైతే మీకు మీ ఊరికి ఎవరు వస్తుండ్రో వాళ్ళకి సంబంధించిన ఇప్పుడు మేమిద్దరం ఉన్నాం, మేమిద్దరం వచ్చి మేమిద్దరం చేయం కార్యక్రమం. ఒక 11 మా ఆయనకు 10 మంది ఉంటేనే మేము చేయగలుగుతాం. ఇప్పుడు మీ చైర్మన్ కానీ మీ సర్పంచ్ గారు కానీ వాళ్ళిద్దరు చేసే కార్యక్రమం కాదు, మీరు అందరూ ఉంటేనే వాళ్ళు చేయగలుగుతారు కార్యక్రమం కూడా. కాకపోతే మాట్లాడడానికే 10 మంది వస్తే 10 తీర్లు మాట్లాడుతున్నారు కాబట్టి మేము ఇద్దరం వచ్చాము ప్రస్తుతానికి. ఇప్పుడు మేము చెప్పిన ఈ 4, 5, 6 మే నెల 4, 5, 6 కార్యక్రమం పంతులు నిర్వహించే కార్యక్రమం ఇది. తదుపరి కార్యక్రమాలు బయలు వాళ్ళకి సంబంధించి ఉంటుంది. మీరు నెక్స్ట్ మీటింగ్ ఇది ఇప్పుడు ఇది ఫిక్స్ అనుకోండి, మీరు ఒక నెల టైం పెట్టుకున్నారు, ఈ నెల టైము లేదంటే మళ్ళీ వాళ్ళని కూడా ఒకసారి ముందు మా లెక్క ముందు పిలిపించుకొని మరి ఈ టైం ఉందంటే వాళ్ళకు కూడా బిజీనే ఉంటారు, వాళ్ళు కూడా మొన్న వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది, వాళ్ళ అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేనేదో పెట్టేసి చేస్తే బాగుండదు, అయ్యగారు నువ్వు పెట్టినా కానీ నాకు రారు వీలు కాదు అన్నాను అనుకోండి, నేను చేసింది మళ్ళీ ఉత్తగా అయిపోతుంది. మళ్ళీ నేను జరిగినామంటే వాళ్ళు ఎంట్రీ అయితేనే ఉంటారు, వాళ్ళు ఎంట్రీ అవుతుంటే మేము జరగడం ఉంటుంటుంది. ఆ విధంగా కాబట్టి వాళ్ళని కూడా పిలిపించుకొని మీ ఊరికి ఎవరైతే వస్తుంటారో ఊళ్ళో ఉన్నారో లేకుంటే బయట నుంచి రావడం ఉంటుందో వాళ్ళని కూడా పిలిపించుకొని దానికి సంబంధించిన అయ్యగారులు మాత్రం ఈ డేట్లు చెప్పారు, దీని ప్రకారం చేద్దాము అనే ఆలోచన, అభిప్రాయం వాళ్ళకు కూడా అభిప్రాయం తీసుకోండి. ఈ కార్యక్రమం వరకు ఇంతకుముందు కూడా ఒకరిద్దరు అన్నారు, వినబడ్డది. ఒక డేట్ పెట్టుకుంటే మార్చకూడదు, మార్చితే బాగుండదు అనే ఆలోచన వచ్చింది. అంటే బాగుండదు అనేది ఏముండదు. అదే డేట్ పెట్టడం ఏంటంటే లగ్గం పెట్టుకుంటాం మనం 15 రోజులకు, అప్పటి వరకు ఏం పని చేసి ఉండం, అసలు అంటే ఏది ఉండదు. ఆ పెట్టుకున్న డేట్ ప్రకారంగా అన్ని పనులు అయిపోతుంటాయి. మనం చేయలేకున్నా కూడా లగ్గం పెట్టుకోకముందుకు 1,00,000 రూపాయలు బంగారం అంటే అబ్బా 1,00,000 రూపాయలు అనుకుంటాం. అదే లగ్గం పెట్టుకున్న తెల్లారి 1,50,000 అని కూడా దుకాణంలో పోయి తులం కొనుక్కొచ్చుకుంటాం కంపల్సరీ. ఎందుకంటే కంపల్సరీ అవసరం కాబట్టి. అంటే నేను కార్యక్రమాలు అంటే నా కార్యక్రమం మొత్తం నేను 3 రోజులు మీ దగ్గర కార్యక్రమం చేస్తే నేను ఏమేం చేస్తా ఏంటిది అనేది మీకు అందరు కూడా అర్థమవుతుంటుంది. దానికి ఇబ్బంది ఏం లేదు, చేయిద్దాం. మీకు విశేషంగా కార్యక్రమం చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇది మాది అభిప్రాయ సేకరణగా చెప్పడం జరిగింది. అంటే మా తరపు నుంచి కూడా మీరు కూడా అనుకున్నారు, ఇంతకుముందు కూడా అనుకున్నది ఏంటంటే ఇదే డేట్ను సాధ్యమైనంత వరకు ఫిక్స్ చేసుకొని ఈ డేట్కు కార్యక్రమం చేసిన మీరు అందరూ కూడా సహకరించాలని మీ సర్పంచ్ గారు, మీ అధ్యక్షుల తరపున కూడా మేము కూడా కోరుకోవడం జరుగుతుంది.
దుర్గమ్మ ప్రతిష్ట, అమ్మవారిని కూర్చోబెట్టడం, నాభిశిల కూర్చోబెట్టడం కార్యక్రమం మాత్రమే. పండుగ దావతులు ఏవైతే ఉన్నాయో అవి ఆదివారం వరకు.